తెలుగు సినిమా పవరెంతో తెలుసుకోవాలని ఎదురు చూస్తున్నారా? ఇక దానికోసం మీరు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఈ రోజు విడుదలైన బాహుబలి the conclusion దెబ్బకు తెలుగుతనం దెబ్బలోని పవరెంతో భారతదేశం నలుదిశలా తెలిసింది. ఈ రోజు ఉదయం 9:30 గంటలకు బాహుబలి the conclusion trailer ను YouTube లో విడుదల చేశారు. సాయంత్రం 5 గంటలు అయ్యేసరికి ఏకంగా కోటి వ్యూస్ ను క్రాస్ చేసేసింది బాహుబలి the conclusion. ఇది మామూలు విషయం కాదు, ఎవరూ ఊహించరు ఇలాంటి ఓ మిరకిల్ జరుగుతోందని. రాజమౌళి సాధించిన ఈ రికార్డును తిరిగి ఛేదించాలంటే కొన్నాళ్లు టైం పడుతుందేమో. కేవలం 7 గంటల్లో కోటి వ్యూస్ ను అవలీలగా క్రాస్ చేసి YouTube లో సంచలనాలను నమోదు చేయడమే కాదు, ఈ వీడియోను లైక్ చేసిన వారి పరంగా చూసినా దూసుకుపోతోంది. దంగల్ చిత్రం ట్రైలర్ ను ఇప్పటి వరకు 3,48,800 మంది లైక్ చేయగా, రైస్ చిత్రం ట్రైలర్ ను 4,88,000 మంది లైక్ చేశారు. కానీ ఓ తెలుగు ట్రైలర్ తెలుగు భాషలో మాత్రమే బాహుబలి the conclusion trailer ను 7 గంటల్లోనే 3.5 లక్షల మంది లైక్ చేశారు. మిగతా చిత్రాలన్నింటినీ ఆలవోకగా ఈ ట్రైలర్ క్రాస్ చేసుకుపోవడం చూస్తుంటే రాజమౌళికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.